హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికైతే చాలా చాలా thanks friends. మీరు ఇలానే సపోర్ట్ ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఇక ఫైవ్ కేకి దగ్గరలో ఉన్నామన్నమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరైతే చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫైవ్ కే కాదు టెన్ కే కూడా అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే అన్ని ప ఈవినింగ్ అయిపోయింది, అన్ని పనులు అయితే ముగించేసుకున్నాను. ఇక మా ఆయన అయితే అక్కడ మిర్చి చేయడానికి రెడీ అయిపోతున్నాడు. ఇక ఇప్పుడైతే నేను వంట కూడా ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను అనమాట. మొత్తం మా అబ్బాయి ఉంది, కరెంట్ పోతుందని కట్ చేసుకుంటున్నాను అన్ని. పెసరపప్పు చేయడానికి అయితే ఇవి కట్ చేసుకుంటున్నాను టమాటాలు అయితే. ఉల్లిగడ్డ కూడా పెద్ద సైజుది కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక పెసరపప్పులో తర్వాత నంచుకోవడానికి మా ఆయన కావాలంటాడు. అందుకే ఫస్టే కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకొని కప్పి ఉంచుతానని కట్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత కట్ చేసుడు ఎందుకని. మా పిల్లలు ఇద్దరు అయితే వాడి కూడా వెళ్ళిండ్రు ఫ్రెండ్స్. నేనైతే ఇక తొందరగానే వంట చేద్దామని చేస్తున్నాను అనమాట. నాకైతే ఆకలి అవుతుంది, ఎందుకంటే మధ్యాహ్నం తినలేదు నేను. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకుంటున్నాను అని. ఇది మొత్తం వర్షం వచ్చేటట్టుంది, మొత్తం మబ్బులు కమ్మేసి ఇక ఈ అంత గాలి లేదు కానీ చల్లగా గాలి అయితే వీస్తుంది. చినుకులు అయితే సన్నం చినుకులు అయితే పడుతున్నాయి ఇక మెల్లమెల్లగా. అప్పటి నుంచి అలానే ఉంది. నేను బట్టలు అయితే తొందర ఉతకలేదు, ఇక ఉల్లార కూడా లేదు, ఉల్లారలేదు అసలు బట్టలు. చిన్న పాప అయితే ఉల్లారలేదు, మా ఉల్లారనే కానీ ఆమె పాయింట్లు అయితే ఉల్లారలేదు. ఇక మా వాళ్ళైతే అటు పోయి ఉన్నారు, వాళ్ళని మళ్ళీ సాయంత్రం తీసుకురావాలా. ఇంకొక చిన్న సైజు ఉల్లిగడ్డనైతే కట్ చేసుకుంటున్నాను నేను. ఇక కరెంట్ పోతుందని ఫస్ట్ ఏ వంట చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఇక మా ఆయన అయితే షాప్ని చూసుకుంటా మిర్చీలు చేస్తా, నువ్వు వంట చేయిపో అని అన్నారు. సరే అని నేనైతే ఇక వంట ప్రిపేర్ చేస్తున్నాను. పెసరపప్పు చేద్దామని. ఇదేంటి అనుకుంటున్నారా? ఇవో ఇవైతే నేను మిర్చీలు కట్ చేశాను కదా, అప్పుడు ఈ కొసలు కట్ చేసుకున్నాయి. ఇవైతే అట్టిగా పడేసుడు ఎందుకని నేనైతే వీటిని అయితే దంచుకుంటున్నాను.
దంచేసుకొని పెసరపప్పులో వేసేసుకుంటాను. చాలా టేస్ట్ అయితే సూపర్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక పిండి తడిపేసి మా ఆయనకు మిర్చీలు కట్ చేసి ఇచ్చేసి తర్వాత అయితే ఇక ఆయనకు స్టఫింగ్ నింపేసేసి ఇక అన్నీ తీసుకెళ్ళి ఇచ్చేసరికి చేస్తున్నారు ఆయన అయితే. ఇక షాప్ని చూసుకుంటా మంచిగా, నేనైతే ఇక వంట పని చేసుకుంటా. ఇవైతే మిర్చీలు అయితే ఇక మిక్సీలో రుబ్బుకుందాం అనుకున్నాను. ఇక ఎద్దులే కొన్ని ఉన్నాయి కదా, దీంట్లోనే దంచితే అయిపోతుందని దంచేసుకుంటున్నాను. దీంట్లోనే ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి అయితే ఫస్ట్ వేసేసుకున్నాను. ఇదైతే వేసేసుకుంటున్నాను, దంచేసుకుంటా. ఫుల్ అయిపోయింది. కొన్ని మిర్చీలను అయితే తీస్తాను, ఇటు పక్కన పెడతా. ఇటైతే పక్కన పెట్టేసి దంచేసుకుంటున్నాను ఫ్రెండ్స్ వీటిని. ఇదిగోండి ఇలా అయితే దంచేసుకుంటున్నాను రోకల్ బండలో. వచ్చిందా గిరాయికు?
వస్తుంది, పోతాం.
ఇంకా గిరాకీ అయితే స్టార్ట్ కాలేదన్నమాట. స్టార్ట్ అయితే ఒకేసారి అందరు వస్తారు, లేకుంటే ఎవ్వరు రారు. ఇక గడబడి గడబడి అవుతుంది ఒక్కటేసారి. అటు ఇటు ఉరుకుతాడు మా ఆయన, నా మీద మొత్తుకుంటా అటు ఇటు ఉరుకుతాడు పాపం. మా పిల్లలు ఉంటే ఇంకా ఉరుకులు పరుగులు. ఇదిగోండి ఇలా అయితే దంచేసుకుంటున్నాను. ఇది వెల్లుల్లి కూడా వేసానని చెప్పాను కదా, ఇది వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసి దంచేసుకుంటున్నాను. ఇవైతే పప్పు కోసం కట్ చేసుకున్నాను.
పోతాం,
పచ్చికారం అయితే ఇక దంచడం అయిపోయింది. మెత్తగా నూరుకోలేదు, కచ్చాపచ్చగా అయితే నూరేసుకున్నాను. ఇక మెత్తగా నూరాలంటే చాలా టైం పడుతుంది. పప్పులోనే కదా టేస్ట్ కూడా బాగుంటుందని కచ్చాపచ్చగా అయితే నూరేసాను ఫ్రెండ్స్. ఇక ఇట్లానే నూనె వేసుకొని అన్నంలో వేడి వేడి అన్నంలో తిన్నా బాగుంటుంది ఇట్లానే. అయ్యో మా ఆయన ఇట్లా ఇట్లా బాగుంటుందా?
మస్తు ఉంటుంది.
సూపర్ ఉంటుంది తెలుసా. నువ్వు ఎప్పుడు తినలేదు
తోటకూర ఉండాలి, ఇంకా తోటకూరలు వేస్తే మస్తు ఉంటుంది.
ఉంది, నేను ఎప్పుడు తినలేదు అట్లా.
తోటకూరలు వేస్తే మా అమ్మ వేస్తుంది, మస్తు ఉంటుంది.
ఇదా
తోటకూరలు వేస్తుండే,
పచ్చికారమా?
పచ్చికారం కాదు, తోటకూర ఉడకబెడుతుండే ఇట్లనే మామూలుగా. తర్వాత ఇది కలిపి తింటే హెల్ప్ ఉంటుంది.
మా ఆయన విచిత్ర వంటలు నాకైతే తెలియదు, నేను ఎప్పుడు తినలేదు.
మీలే మేము ఉన్నోళ్ళు మీరు ఎందుకు తింటారు?
ఇట్లా చేయను. పొద్దున వండినా కదా చెప్పొద్దా మరి?
మీరు నూనె లేకుండా తినరు కదా.
నూనె తాగుతా
తాగు తాగు.
తాగుతా
మా అమ్మ చిన్నప్పుడు చేసేది, ఒకవేళ వీలైతే చేస్తా ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది.
ఎప్పుడైనా ట్రై చేయాలి.
మనం ఫ్రీ ఉన్నప్పుడు చేద్దాం.
తోటకూర తీసుకొస్తే ఎప్పుడే తెస్తుంది.
ఇవాళ వద్దు.
పొద్దున్నే తిన్నాను కదా.
పప్పు అయితే ఉడకబెట్టేసిన ఫ్రెండ్స్. ఇదిగోండి మంచిగా అయితే ఉడికించుకున్నా. ఇదిగోండి మొత్తం ఫస్టే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వేసేసి, పచ్చిమిరపకాయలు వేయలేదండి, టమాటాలు ఉల్లిగడ్డ వేసి మంచిగా అయితే ఉడిపే ఉడికేసుకున్నాను. కారం ఏమి వేయలేదు, ఉప్పు పసుపు వేసేసాను అనమాట. ఇక్కడైతే తాలింపు రెడీ చేసుకుంటున్నాను. ఇక చిటపటం అంటుంది. ఇదిగో నూరుకున్న పచ్చికారం ఆవాలైతే వేసేసాను. ఇక జీలకర్ర పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకు జీలకర్ర కరివేపాకు వేసేసుకున్నాను. ఇగో దీంట్లోనే పచ్చి కారం వేసేసుకుంటున్నాను చూడండి. కారం ఏమి వేయలేదు, ఇదే ఇక కారం మొత్తం పచ్చి కారం వేసేసుకుంటున్నాను. లైట్గా వేయించుకుంటున్నాను దీన్ని అయితే. పప్పు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎప్పుడైనా ట్రై చేయండి మీరు. ఇలా అయితే లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పప్పునైతే ఇక్కడ ఉంది కదా పప్పు, ఈ పప్పునైతే పోసేసుకుంటున్నాను చూడండి. పోసేసుకొని ఒకసారి అయితే ఇక బాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ పచ్చి కారం పప్పు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
మాదే తినడం అయిపోయింది ఫ్రెండ్, తింటున్నాం ఇక. మా పాప కూడా తింటాను. తీసుకొచ్చిన వెళ్ళేసి అయితే చైత్ర పాప అయితే పండుకుంది, అన్నం తినేసింది. అంటే ఆమె అత్త వాళ్ళ ఇంటికా తినేసి అని చెప్పింది. ఇంకా పప్పు అయితే వేసింది మావిడి. మావిడి ఇంకా తిను స్టార్ట్ చేయలే, ఇంకా రాలేదు. మొత్తం ఏంటంటారు తొక్కు తీసుకొస్తుంది పచ్చడి. పప్పు అయితే మస్తు అయిపోయింది. నేను నీళ్ళు నీళ్ళు చేయమన్నా మంచిగా ఉంది.
నీళ్ళే
పచ్చి కారం వేసింది కదా, మస్తు అయిపోయింది.
pachikaram pappu సూపర్ ఉంటుంది.
పచ్చడి తీసుకొచ్చింది. ఈమె పచ్చడి అట. ఇగో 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 లొల్లిగా
పచ్చడి అంటే ఏమి
ఏ తినద్దు పచ్చడి బేటా. ఇగో ఎట్లా కలుపుతాను చూడండి. ఇగో ఆగండి ఆగండి,
కొడతా నేను. ఈవినింగ్ అయితే ఇట్లయితే సాగిపోయింది ఫ్రెండ్స్. ఏ పప్పుతోటే ఇక ముగుస్తున్నది అనమాట. ఇదిగోండి పల్చగా చేసిన మా ఆయన అయితే పల్చగా చేయమన్నాడు. ఇగో ఈమె చూపిస్తుంది లేదు ప్లేట్.
చాలు చాలు చాలు.
ఈ ప్లేట్లో ఏమున్నది
మొత్తం తినే తిన్నది కొద్దిగా.
తిన్నదా?
చోటుగాడు తింటలేడు. వానికి బలిసిందావో
బొక్కలు కావాలి.
లేవు పోకలు ఇంకా.
టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. పచ్చికారం వేసిన కదా ఇగో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్. ఇంకో వ్లాగ్స్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye bye song bye song bye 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 bye.